నా పేరు పాలకొండు రామచంద్రారెడ్డి, కొండూరు పంచాయతీ, అట్లూరు మండలము. మా అన్న మండలాధ్యక్షుడు, మా మామగారు పార్టీ సీనియర్ నాయకులు. ఈరోజు ఈ కొండూరు పంచాయతీలో చాలా ప్రశాంతంగా ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఇప్పటికి దాదాపుగా అరవై ఐదు పర్సెంట్ దాకా జరిగిపోయింది. టోటల్ ఇక్కడ రెండు వేల పద్దెనిమిది ఓట్లు ఉన్నాయి. ఇంకా ఒక పదహైదు పర్సెంట్ పైనే ఓటు పెరిగేదానికి అవకాశం ఉంది. మా అంచనా ప్రకారం ఈ బూత్లో ఒక రెండు వందల నుంచి మూడు వందల వరకు తగ్గకుండా మెజార్టీ వస్తుంది బీజేపీ పార్టీకి. పోలింగ్ సరళి ఇట్లే కనుక ఉండి కొంచెం ఎండ కనుక తక్కువ ఉంటే ఇంకా పెరిగిందంటే మెజార్టీ ఇంకా పెరిగేదానికి కూడా మంచి అవకాశం ఉంది. పద్దెనిమిది సంవత్సరాలకే పెన్షన్ అనే పథకం మహిళల్లో ఎంతగానో అట్రాక్ట్ చేసుకుంది. అట్లే విద్య అందరికీ అమ్మఒడి అనేది కూడా, విద్య అనేది అందరికీ అనేది బేసిక్ ప్రిన్సిపల్ కాబట్టి అది కూడా బాగానే అట్రాక్ట్ చేసుకున్నది. అదే కాకుండా ఈ ప్రాంతంలో పెండింగ్ వర్క్స్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ గోవిందరెడ్డి గారు కానీ వాళ్ళందరూ ప్రమాణాలు చేసి ఆ వర్కులు పూర్తి చేయకుండా ఉండడం వలన దాని వ్యతిరేకత కూడా మాకు అనుకూలంగా కలిసి వచ్చింది ఇక్కడ. అట్లే ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉంది, అది కూడా గతంలో నాయకులు ప్రమాణం చేశారు, తీయలేదు. ఇట్లా ఈ సమస్యల వలన కూడా ముంపు ప్రాంతవాసులు కానీ వీళ్ళ వలన కూడా మాకు వాళ్ళు చెప్పిన నవరత్నాల్లో కొత్తగా అంటూ ఏమీ లేదు. రేషన్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిన పథకం, దాన్ని ఇంటింటికి డోర్ డెలివరీ అంటాను. దానికి ఫండింగ్ ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇస్తాను, బీజేపీ ప్రభుత్వం ఇస్తాను. దాన్ని కూడా వీళ్ళ అకౌంట్లో వేసుకుంటే ఎట్లా? అట్లే ఆరోగ్యశ్రీ, ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన స్కీమ్, ఆ ఆరోగ్యశ్రీ ఇదేం కొత్త పథకం కాదు. దాన్ని కూడా వీళ్ళు మోకాళ్ళ ఆపరేషన్లు, మోకాళ్ళ నొప్పులు లేకుండా తీసేసింది. ఏ రకంగా వస్తుంది అది? ఫీజు రింబర్స్మెంట్ మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టినారు. పెడితే ఆ ఫీజు కాలేజీకి ఎవడైనా చదువుకునేదానికి పోతే వాడిని డబ్బు అడగకూడదు, చదువు చెప్పాలి. డబ్బు ప్రభుత్వం కట్టేది కాలేజీకి. ఈ రోజు ఏం చేసినారు వీళ్ళు? కాలేజీలు ఇష్టం వచ్చినంత ఫీజు పెంచుకోవచ్చు, వీళ్ళు మాత్రం మీకు ఇంటికి తల్లికి డబ్బు వేస్తామని చెప్తారు. ఆ డబ్బు వేస్తాము కాలేజీలో కట్టమంటారు. అది ఏ రకంగా సద్వినియోగం అవుతుంది? మహా మహానేత పెట్టిన మంచి పథకాన్ని నీరు గార్చినారు. అట్లే మిగిలిన స్కీమ్స్ కూడా వీళ్ళు ఏ చెప్తున్నారో, ఒక పక్క అమ్మ ఒడి అంటున్నాడు, పదహైదు వేలు అంటే లిక్కర్ మీద రోజుకు ఒక్కొక్కరు తాగే వాళ్లకు నూట ఇరవై రూపాయలు ఎక్స్ట్రా లాగుతున్నాడు. అంటే దాదాపుగా సంవత్సరానికి యాభై వేలు, ఐదు సంవత్సరాల్లో రెండున్నర లక్ష. ఒక ఇంట్లో ఇద్దరు మందు తాగితే ఐదు లక్షల రూపాయలు జగనన్నకి ఇచ్చినారు. ఏ రకంగా అది నవరత్నం అవుతుంది? నవరత్నం కాదు అది, చెప్పాలంటే వేరే భాషలో బాగాలేదు ఆ రత్నం అది. దానివల్ల అట్రాక్ట్ కావడం లేదు జనం. అంత ఇంత రాజశేఖర రెడ్డి గారి పేరు వలన ఆయనకున్నింది, అది ఎంతవరకు ఉంటుందో చూడాలి.